ఇందాకే నాకు ఒకళ్ళు కాల్ చేసేసారు. అప్పుడే చూసిన వెంటనే, ఎవరికి చెప్పారు ఇంతకుముందు అని. కృష్ణారెడ్డి, అదే మన రేవంత్ రెడ్డి గారి విషయం చెప్పారు కదా అప్పాజీ, ఎవరికి చెప్పారు మీరు ఆ మాట? 2019 ఎన్నికలకి ముందు ఆయన వియ్యంకుడు అయినటువంటి కృష్ణారెడ్డి అనబడే వ్యక్తి, వియ్యంకుడు, మరి ఆయన నేరుగా వియ్యంకుడా లేకపోతే ఆయనకి సంబంధించిన బంధువా అనేది అంత నిర్దిష్టంగా నాకు తెలియదు. కానీ రేవంత్ రెడ్డి గారి యొక్క విషయాలన్నీ నాతో చర్చించి మా బావ అవుతారా లేదా అంటే ఆడ అవ్వడు, కొడంగల్ అనుకుంటా నియోజకవర్గం, అప్పుడు అవకాశం లేదు నాన్న, పైపెచ్చు అక్కర్లేని సమస్యలు తలెత్తుతాయని చెప్పాను. సో ఇది కావాలంటే మీరు విచారించుకోవచ్చు ఎవరినైనా సరే. ముఖ్యంగా ఆ కృష్ణారెడ్డిని తీసుకొచ్చినటువంటి నందకుమార్ని పట్టుకుంటే ఇంకా మీకు చాలా విషయాలు ఏవైతే నేను ముందుగా చెప్పడం జరిగిందో అదే స్థలంలో ఆ నందకుమార్ని పట్టుకుంటే ఖచ్చితంగా తెలుస్తాయి. ఏ మీడియా వాళ్ళైనా సరే, ఏ మాధ్యమాలైనా సరే నేనేమిటి అనేది ఖచ్చితంగా తెలుస్తాయి. నేను వద్దని చెప్పినా వెళ్ళి రాహుకేతువుల్ని పట్టుకొని తన జీవితం అంతా కుప్పకూలిపోయేలా చేసుకున్న దురదృష్టవంతుడు ఆ నందకుమార్. వెళ్ళి అతన్ని అడగండి, నా యొక్క విధానం ఏంటో, నారసింహుడి బిడ్డగా నేను చెప్పినవేంటో అన్నీ చెప్తాడు. సరేనా? శుభాశీస్సులు.